హలో అండి అందరికీ, welcome back to one more minivlog. చాలా రోజులైంది మేమందరం కలిసి బయటికి వెళ్ళి. అల్లుడు కూడా వచ్చున్నాడు. ఎక్కడికన్నా వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకుంటున్నాం. మూవీకి కానీ రెస్టారెంట్కి కానీ ఎక్కడికి వెళ్ళాలని కన్ఫ్యూజన్లో ఉన్నాము. అయితే దానికంటే ముందు ఈ వీడియో చూసేయండి. ఇది రీతు చిన్నప్పుడు తీసిన వీడియో.
అలా ఏం లేదులే, కానీ ఊదమ్మా, నువ్వు ఊదలేకే పోతుందమ్మా మీ అమ్మ.
గూగుల్ మెమొరీస్ పంపిస్తుంది కదా అప్పుడప్పుడు, ఆ మెమొరీస్లో కనిపించింది. ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. 6-7 మంత్స్ ఉంటాయి అప్పుడు దానికి. జాషులాగే ఉంది కదా రీతు కూడా. ఇప్పుడు బక్కగా అయ్యేసరికి అంతగా అనిపించట్లేదు. ఇంకా మేమైతే రెస్టారెంట్కి వెళ్దామని డిసైడ్ అయిపోయాను. సో నేనైతే రెడీ అయిపోయా. ఇక్కడ ఈ డ్రెస్ నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. సూపర్ అంటే సూపర్ ఉంది అబ్బా క్వాలిటీ, థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా. టాప్ కి లైనింగ్ వచ్చింది కానీ ప్యాంట్ కి రాలేదు. వైట్ కలర్ అవ్వడం వల్ల కొంచెం ట్రాన్స్పరెంట్ గా అనిపిస్తుంది. నాకు కొంచెం వైట్ డ్రెస్లు ఎక్కువే ఉంటాయి. సో నా దగ్గర ఉన్న ప్యాంట్లు వాడుకోవచ్చులే అన్నట్టుగా నేనైతే ఉంచేసుకున్నా. క్వాలిటీ బాగుందని. ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. కుదిరితే రేపు రెస్టారెంట్ వీడియో కూడా షేర్ చేయడానికి ట్రై చేస్తా.